Morning prayer ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించండి దయచేసి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, పరలోకమునందు నాయన వేలాది దేవదూతల దగ్గర గాన ప్రతిగానాలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న గొప్ప దేవా, మీకు స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతా నాయన నీ కృపలో బతికితీవి నాయన తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి, మా చుట్టూ అగ్ని కంచె వేసితిరి నాయన. మమ్మును మా కుటుంబాలను కాపాడినారు నాయన. దానిని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులయా. మీకు అసాధ్యమైనదంటూ నాయన తండ్రి ఏదియూ లేదు నాయన తండ్రి. ప్రపంచ సృష్టికర్త నీకు స్తోత్రాలు నాయన తండ్రి. సైన్యములకు అధిపతి యగు యెహోవా మీకు స్తోత్రాలు నాయన తండ్రి, స్తుతులు నాయన తండ్రి. ఎముకలకు ప్రాణమిచ్చిన దేవా మీకు స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి ఉన్న నిరుద్యోగ సమస్యను మీరు తీసుకోండి నాయన తండ్రి. నిరుద్యోగాన్ని తీసివేసి నాయన తండ్రి, సంపూర్ణ ఉద్యోగాన్ని వారికి దయచేయండి నాయన తండ్రి. వస్త్రాలు లేని వారికి నాయన వస్త్రాలను దయచేయండి నాయన. ఆహార కొరత ఉన్నవారికి నాయన ఆహారాన్ని దయచేయండి ప్రభువ. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి ప్రభువ. స్తోత్రం నాయన తండ్రి, స్తోత్రం నాయన. ల్యాండ్ సమస్యలతో ఉన్న వారిని నాయన తండ్రి, వాళ్ళ ల్యాండ్ సమస్యను తీర్చివేయండి నాయన తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారిని నాయన తండ్రి, మీరు సంపూర్ణంగా దీవించి నాయన న్యాయాన్ని గెలిచేటట్లు నాయన తండ్రి వారిపై కృప చూపించండి, దయ చూపించండి ప్రభువ. స్తోత్రం తండ్రి, స్తుతి మహిమ ఘనత నీకే తండ్రి. అనేక సమస్యలతో నాయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వారిని మీరు బహుగా జ్ఞాపకం చేసుకొని డిప్రెషన్లోంచి వారిని బయటికి తేండి నాయన తండ్రి. అనేక మంది యవ్వనస్తులనైనా తండ్రి ప్రేమ పేరుతో మోసపోయి నాయన తండ్రి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు నాయన. వారిని బహుగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి నాయన మంచి హృదయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. చెడు తలంపుల వైపు వెళ్ళకుండా, లోకాశల వైపు వెళ్ళకుండా నాయన తండ్రి, తల్లి తండ్రి మాట విని నాయన తండ్రి, వారు హృదయపూర్వకంగా నాయన నడుచుకునేటట్లు నాయన తండ్రి మీరు కృపను దయచేయండి నాయన తండ్రి. ఈ ఉదయకాలం మేము ప్రార్థన చేసి ఉండగా నాయన మోకరిల్లిన ప్రతి యవ్వనస్తుడిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ప్రతి యవ్వనిరాలుని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. చిన్నపిల్లల్ని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి.
కాచే ఎండలకు నాయన తండ్రి వారికి నాయన తండ్రి ఎటువంటి హానికరం లేకుండా నాయన తండ్రి కాపాడండి నాయన తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మోకరించి ఉన్న వారిని వారికి కావలసిన నాయన ఆరోగ్యాన్ని, సంతోషాన్ని నాయన మీరు కలుగజేయండి ప్రభువ. స్తోత్రాలు, స్తుతులు ప్రభువ. వారికి వృద్ధాప్య సమయంలో నాయన ఏ హృదయానికి ఏ కొరతలు ఉన్నాయో నాయన తీర్చండి నాయన తండ్రి. వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యము, ఆయుష్ని మీరు దయచేయండి నాయన తండ్రి. మీకు సమస్తము సాధ్యమే నాయన, మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. భూమి, ఆకాశ, సూర్య, చంద్రులను నాయన తండ్రి మీ నోటి మాట చేత కేవలం నాయన సృష్టించారు నాయన. దాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలం మేము ప్రార్థిస్తూ ఉండగా నాయన మా పై నాయన తండ్రి దయా ప్రేమ వర్షాన్ని కురిపించండి నాయన తండ్రి. మేము ఏ పాటి వారం నాయన, అయినప్పటికీ మా ప్రార్థన వింటున్నా చూచుచున్నా గొప్ప దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తుతులు నాయన తండ్రి. యోబు వంటి విశ్వాసాన్ని మాకు దయచేయము నాయన తండ్రి. సొలొమోను వంటి జ్ఞానాన్ని మాకు దయచేయము నాయన తండ్రి. ఎస్తేరు వంటి ఉపవాసన గుణాన్ని మాకు దయచేయండి నాయన తండ్రి. దేవా, మాకున్న కొరతలన్నింటినీ నాయన తండ్రి తీర్చమని బతిమాలుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాలంలో నాయన మాకు ఏ ఏ కొరతలు ఉన్నాయో నాయన ప్రతి ఒక్కరు ఒక్కటి నాయన తండ్రి మీరు ఎరిగిన గొప్ప దేవుడు నాయన తండ్రి. భూత భవిష్యత్ కాలాలు మీకు తెలుసు నాయన తండ్రి. స్వర్గపు తాళ చెవులు, నరకపు తాళం చెవులు మీ దగ్గర ఉన్నాయి నాయన తండ్రి. సమస్తము మీకు సాధ్యం నాయన తండ్రి. మీకు అసాధ్యమైనదంటే ఈ లోకంలో ఏదియూ లేదు నాయన తండ్రి. మేము ప్రార్థిస్తుండగా నాయన మీకు ఇష్టమైన ప్రార్థన మా నోటి నుండి వచ్చేటట్లు నాయన తండ్రి దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. దేవా, వేలాది దేవదూతల మధ్య నాయన తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న గొప్ప దేవా, మేము పాపులం నాయన, అయినప్పటికీ మేము ప్రార్థిస్తున్నప్పుడు వింటున్న గొప్ప దేవా, చూచుచున్న దేవా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. మా కుటుంబ వ్యవస్థలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. భార్య భర్తకు, భర్త భార్యకు సమాధానకరంగా ఉండేటట్లు చూసుకోండి నాయన తండ్రి. పిల్లలు నాయన తండ్రి తల్లిదండ్రుల మాట వినేటట్లు నాయన తండ్రి మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. మీరు వృద్ధుల్ని బహుగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది హాస్పిటల్ పాలవుతున్నారు నాయన, వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి నాయన తండ్రి వారిని తండ్రి కాపాడండి నాయన తండ్రి. మా దేశ సరిహద్దుల్లో ఉన్న నాయన తండ్రి సైన్యాలను మీరు కాపాడండి నాయన తండ్రి. ప్రభువ, పరలోకమున్న దేవ, పొలిటికల్ లీడర్స్ నాయన మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. గవర్నమెంట్ జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభువ. స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి.
గృహాలలో ఉన్న గృహిణులు నాయన తండ్రి మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. గృహిణులు కుటుంబాలలో నాయన తండ్రి ప్రముఖమైన పాత్ర పోషిస్తారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన బహుగా నాయన తండ్రి. ఎస్తేరు వంటి జ్ఞానాన్ని వారికి దయచేయండి నాయన తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నాయన తండ్రి ప్రిపేర్ అవుతున్న నాయన తండ్రి వారిని మీరు జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. వారిని దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. ఆనాడు సొలొమోన్కి ఇచ్చిన జ్ఞానాన్ని నాయన తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి మీరును దయచేయండి నాయన తండ్రి. వారికి సకాలంలో నాయన తండ్రి జాబ్లు వచ్చేటట్లు దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. మాకు ఆహారము, బట్ట కొరత ప్రతి ఒక్కటి ఇచ్చువారు మీరే నాయన తండ్రి. ఎవరునూ నాయన తండ్రి మా పైన కృప చూపరు తండ్రి నాయన. ఏదైనా ఉంది అంటే నాయన తండ్రి కేవలం మీ కృపయే నాయన తండ్రి, మరి ఏమీ లేదు నాయన తండ్రి. మోకరించి ఉన్న యవ్వనస్తులను, వృద్ధులను, పిల్లలను నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకొని నాయన వాళ్ళ హృదయానికి ఏమేం కావాలో అవి దయచేయమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి బతిమాలుకుంటున్నాం ప్రభువా. Amen, amen, amen.